జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమర నాయకత్వం! వర్ధిల్లాలి! అమర నాయకత్వం! వర్ధిల్లాలి! అమర నాయకత్వం! వర్ధిల్లాలి! కొంచెం ముందు.
గణేష, అందరూ ఈ గ్రూప్ గారు రండి. ఈ పక్కన మన వాళ్ళు. ఏ సుబ్బు. ఉపాధ్యక్షులు రూపేష్ గారిని సన్మానం చేస్తున్నారు. మన సీనియర్ నాయకులు దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు ఈరోజు, హలో, దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు టౌన్ కమిటీని సన్మానిస్తున్నారు. ప్రమాణ స్వీకారం శుభాకాంక్షలు తెలియజేసే సందర్భంలో డైరెక్టర్ సర్పంచ్ బాస్ ఉపాధ్యాయ రమేష్ గారు, పులింద లక్ష్మీపతి గారు, కోటి భాష గారిని బాస్ తరఫున సన్మానం చేస్తాను.
అదేవిధంగా 1వ వార్డు అధ్యక్షులు అంజద్, దయచేసి అందరూ కిందే ఉండండి. ఎందుకంటే 26 వార్డు అధ్యక్షుల పేర్లు కూడా తెలియజేయాలి. ఎందుకంటే కిందుండే 26 మంది పైకి వస్తే మనము తప్పుగా భావించదండి. ఎందుకంటే ప్లేస్ మనకు సరిపోదు. కోటీశ్వర్లు డ్యూటీ అనేది ఓకే, రైట్. ఓకే. తర్వాత 1వ వార్డు ప్రెసిడెంట్ ఎస్ అంజద్, 2వ వార్డు ప్రెసిడెంట్ ఎస్ సమీర్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ నదీం గారిని వేదిక రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా 3వ వార్డు ప్రెసిడెంట్ బి మురుగా గారు. ప్లీజ్, వచ్చిన వాళ్ళు చేయి పైకెత్తండి. Right, okay, thank you. 4వ వార్డు ప్రెసిడెంట్ ఏకే బాలాజీ గారు, 5వ వార్డు ప్రెసిడెంట్ ఈశ్వర్ ప్రసాద్ గారు, 6వ వార్డు ప్రెసిడెంట్ కేవి చెంగప్ప గారు, 7వ వార్డు ప్రెసిడెంట్ ఎస్ భాస్కర గారు, 8వ వార్డు ప్రెసిడెంట్ చంద్రప్ప గారు, 9వ వార్డు ప్రెసిడెంట్ ఎస్కే మౌలా గారు, అదేవిధంగా 10వ వార్డు ప్రెసిడెంట్ అల్లాబక్ష్ గారు, అల్లాబక్ష్ గారు, ఓకే. 11వ వార్డు, 11వ అంటే కవర్కి, 11వ వార్డు ప్రెసిడెంట్ గారు షకీల్ బాషా, 12వ వార్డు ప్రెసిడెంట్ నరేష్ బాబు, 13వ వార్డు ప్రెసిడెంట్ సీతాపతి నాయుడు గారు.
14వ వార్డు ప్రెసిడెంట్ శేఖర్ బాబు గారు, 15వ వార్డు ప్రెసిడెంట్ ఎంఎస్ బాలాజీ గారు, 16వ వార్డు ప్రెసిడెంట్ టిఎస్ రమేష్ గారు, 17వ వార్డు ప్రెసిడెంట్ ఎంఎన్ రమేష్ గారు, 18వ వార్డు ప్రెసిడెంట్ డి సుబ్రహ్మణ్యం గారు, 19వ వార్డు ప్రెసిడెంట్ కె సుబ్రహ్మణ్యం గారు, 20వ వార్డు ప్రెసిడెంట్ పర్వీనమ్మ గారు. దయచేసి బయట అందరూ కూర్చుమ్మా. పలమనేరు సింగిల్ విండో ప్రెసిడెంట్ పెద్దపల్ల గారిని వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా 21వ వార్డు ప్రెసిడెంట్ ఎస్ మహాభూష గారు, 22వ వార్డు ప్రెసిడెంట్ బి హరినాథ్ గారు, 23వ వార్డు ప్రెసిడెంట్ బిఎస్ జగన్ గారు, 24వ వార్డు ప్రెసిడెంట్ ఆర్ఎస్ నజీర్ గారు, 25వ వార్డు ప్రెసిడెంట్ మురళీకృష్ణ గారు, 26వ వార్డు ప్రెసిడెంట్ కె విజయశేఖర్ గారు. అందరూ యూడిఎం ముఖేష్ గారు, జనరల్ సెక్రటరీ బి గిరిబాబు గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎస్ పర్వీనా గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎస్ హనీఫ్ గారు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏ మోహన్ కృష్ణ గారు, సెక్రటరీ ఏ గణేష్ గారు, అదేవిధంగా సెక్రటరీ ఎస్సి భాస్కర్ గారు, సెక్రటరీ ఎస్వి ఇంద్రాణి గారు, ట్రెజరర్ ఎస్ యువరాజు గారు. ఈ 10 మంది టౌన్ కమిటీలో ముఖ్యమైన నాయకులు అనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ టౌన్ కమిటీలో కూడా ముఖ్యంగా ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ మాత్రమే ప్రోటోకాల్ ఉంటుంది. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ వేనగా భావించకండి. ఖచ్చితంగా మీటింగ్ లో మొత్తం మీ పైన ఆధారపడి ఉంటుంది. ఏ కార్యక్రమమైనా మనము నిర్ణయించాలి అంటే టౌన్ కమిటీ ఏదైతే ఈ 10 మంది ఉన్నారో దాంతో పాటు క్లస్టర్లు, అదేవిధంగా యూనిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మనం ఏ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ, అదేవిధంగా వార్డు ప్రెసిడెంట్ ద్వారా, అదేవిధంగా బూత్ కన్వీనర్ ద్వారా మనము ఏ కార్యక్రమం కూడా వీళ్ళతో సాగుతుందని తెలియజేసుకుంటున్నాము. తర్వాత ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుంటా గిరిబాబు గారు.
కన్వీనర్ గా పురుషోత్తం గారిని, కో కన్వీనర్ గా బర్కత్ గారిని, 231 కన్వీనర్ మస్తాను, కో కన్వీనర్ శంకరప్ప, 232 లోకనాథ్ ఆచారి, కో కన్వీనర్ గా రాజశేఖర్ ఆచారి, 233 సి కుమారు, కో కన్వీనర్ నాగరాజు, 234 పి మంజునాథ్, కో కన్వీనర్ గా రమేష్, 235 టి కిషోర్ ఆచారి, కో కన్వీనర్ గా జగదీష్ కుమారు, 236 జావీద్ గారు, కో కన్వీనర్ గా ఈశ్వరు, 237 కన్వీనర్ గా షహతాజు, కో కన్వీనర్ గా రామ్మూర్తి, 238 షేక్ జుబేరుద్దీన్, కో కన్వీనర్ గా షేక్ నజీరు, 239 షేక్ సయ్యద్ బాషా, కో కన్వీనర్ గా రోషన్ బేగ్, 240గా వీరప్ప, కో కన్వీనర్ గా ప్రేమ్ కుమార్ ఆచారి, 241 సయ్యద్ సాదిక్, కో కన్వీనర్ గా టి రాజేష్, 242 మదన్ గారు ఇంకా వేయలేదు, కో కన్వీనర్ గా మాత్రం చరణ్ రాజు, 243 ధనంజయ, కో కన్వీనర్ గా సెల్వరాజు, 244గా కె గురుమూర్తి, కో కన్వీనర్ గా గౌస్ మొహిద్దీన్, 245గా ఎస్ నాగయ్య, కో కన్వీనర్ గా ఎస్ గోపి, 246 ఎస్ శ్రీనివాసులు, కో కన్వీనర్ గా సి రాజేష్, 247 ఎం హరిబాబు, కో కన్వీనర్ గా నరేష్, 248 ఎస్ అబ్దుల్ ఖాదర్, కో కన్వీనర్ గా డి మల్లేశ్వరి, 249 నర్రా మోహన్, కో కన్వీనర్ గా కృష్ణమూర్తి, 250గా ఎస్ లక్ష్మీదేవి, కో కన్వీనర్ గా భూపేంద్ర కుమార్, 251 సి సురేంద్ర, కో కన్వీనర్ గా సోమశేఖర్ శెట్టి, 252 పెదరెడ్డప్ప, కో కన్వీనర్ గా సుబ్బన్న, 253 వసంత వెంకటముని, కో కన్వీనర్ గా నవీన్ కుమార్, 254 ఎం మురళీబాబు, కో కన్వీనర్ గా మధు, 255 ఎం శ్రీనివాసులు, కో కన్వీనర్ గా రవి, 256 బి శైలజ, కో కన్వీనర్ గా దేవేంద్ర నాయుడు, 257 పిఎస్ కృష్ణమూర్తి, కో కన్వీనర్ గా ఈ గణేష్, 258 జి సుబ్రహ్మణ్యము, కో కన్వీనర్ గా ఎం చిన్న, 259 సయ్యద్ రసూలు, కో కన్వీనర్ గా వినీత్, 260 why Kotesh Babu, co convener గా హరికృష్ణ, 261 శివకుమార్ శెట్టి, కో కన్వీనర్ గా మొహమ్మద్ సాదిక్, 262 కన్వీనర్ గా ఎండి జహీర్, కో కన్వీనర్ గా మహబూబ్ బాషా, 263 ఎస్ జిలానీ, కో కన్వీనర్ గా సయ్యద్ అన్వర్, 264 ఆరిఫ్ షేక్, కో కన్వీనర్ గా రఫీక్, 265 పి గణేష్, కో కన్వీనర్ గా చంద్రకుమార్, 267 సుబ్బయ్య, కో కన్వీనర్ గా బాలాజీ, 267 why Sridhar Naidu, co convener గా రజనీకాంత్, 268 పి సుధాకర్, కో కన్వీనర్ గా జి రాజా, 269 ఎం అనిల్ కుమార్, కో కన్వీనర్ గా టి సురేష్. వీళ్ళంతా బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు.
ఆశీస్సుల మేరకు కొత్తగా ఎన్నుకోబడిన అధ్యక్షులు, సెక్రటరీలు, బూత్ అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరడమైనది. కాబట్టి పార్టీ అధ్యక్షులు అందరూ లేచి నిలబడి సీసాంపి ప్రమాణం చేయమని కోరుకుంటున్నాను. కమిటీ సభ్యుల ప్రమాణం పత్రం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
పవిత్ర లక్ష్యాలకు, కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా, క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచా, కర్మేణ, నిరంతరం, పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు, పాల్పడకుండా, దీక్ష దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ, కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా, నిత్యం చైతన్యంతో, పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను మాదిరిగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా, క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచా, కర్మేణ, నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా, దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో, పార్టీ నా వంతు కర్తవ్యాన్ని, నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అమరన్న గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క అధ్యక్షత ఇవ్వడము జరిగింది. దీనికి అమరన్న గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన పదవిలో గతంలోనే ఒక మాట చెప్పాను, పలమనేరులోనే తిరగరాసే మాట. ఈసారి అధ్యక్షులుగా నాకు ఇచ్చారు. ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో నియోజకవర్గ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ తెస్తాను అంటే అవతల పార్టీ వాళ్ళు చాలా కిందలుగా మాట్లాడినారు. 10,000 ఓట్లు మెజార్టీ తెస్తామనేసి ఆ రోజు మేము ప్రకటిస్తే, ఆ రోజు వైసీపీలో ఉండే నాయకులంతా మీటింగ్లు పెట్టి మరీ మమ్మల్ని హేళనగా మాట్లాడారు. ఎప్పుడైనా చరిత్రలో తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందా, అసలు అది జరిగేదా ఇది అనేసి కూడా ఆ రోజు ఆ వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు ప్రతి ఒక్కరూ అమరన్న అనేసి, వాళ్ళే అమరన్న అనేసి, వాళ్ళే చంద్రబాబు నాయుడు అనేసి, వాళ్ళే నారా లోకేష్ అనేసి ప్రతి ఒక్కరు కష్టపడితే ఈ రోజు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల వల్ల అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఎటువంటి 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్నో కార్యక్రమాలు చేస్తారంటే అడ్డంగా వచ్చారు, హౌస్ అరెస్టులు చేసినారు, పోలీసులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అన్న అయినా కూడా అన్నిటికీ ఒడిదొరిగి ముందుకొచ్చి పలమనేరులో తెలుగుదేశం పార్టీ జెండా, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినామంటే రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి యొక్క కసి అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో ఇదే వేదికపై నుండి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈసారి పలమనేరు మున్సిపాలిటీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం తథ్యమనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కడ కానీ ప్రతి ఒక్కరూ కసికసిగా ఉన్నారు. పలమనేరు చరిత్రలోనే ఇంతవరకు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయలేదు, ఈసారి ఎగరవేస్తామనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది కొన్ని, ఎందుకంటే ప్రోటోకాల్లో కూడా కొన్ని పొరపాట్లు ఉంటాయి కాబట్టి కొంచెం క్షమించాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం అందరము తెలుగుదేశం పార్టీ, మన జెండా తెలుగుదేశం జెండా కింద ఉండే వాళ్ళమే, డయాస్ పైన ఉండే వాళ్ళు కాదు, డయాస్ ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మనమంతా ఒక్కటే అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నాకైతే ఈసారి పదవి ఇచ్చిన అపర్ణ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏవైతే పథకాలు ఉన్నాయో, మన రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేరే దానిలో మనమందరము భాగస్వాములు కావాలనేసి కోరుకుంటున్నాము.
ఎన్నికల సమయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నిరంతరం శ్రమించిన ఈసారి మళ్ళీ అధ్యక్ష పదవి చేపట్టిన బలరాం గారికి, కుట్టి గారికి, సెక్రటరీ గిరి గారికి, పాత టీంలో అందరికీ నా వందనాలు, నా నమస్కారాలు. ఈ పాత టీంలో నన్ను కొత్తగా అవకాశం కల్పించిన, ఉపాధ్యక్షుడిగా అవకాశం కల్పించిన మా మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన 26 మంది బూత్ కమిటీ, 26 మంది వార్డు కమిటీ మెంబర్ వాళ్ళ అధ్యక్షులకు కానీ, వాళ్ళ ఉపాధ్యక్షులు కానీ, క్లస్టర్లకు కానీ అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు రాబో మన లోకల్ బాడీ ఎలక్షన్లో అందరూ మనం కలిసికట్టుగా ఐకమత్యంగా మొన్న ఎలాగా అయితే కూటమి తరఫున మనం అమర్నాథ్ రెడ్డి గారిని గెలిపించుకున్నాము అంతంత మెజార్టీతో. ఇదే విధంగా మున్సిపాలిటీ కూడా 26 వార్డులకి 26 వార్డులు మనం గెలిచి అమరన్నకి కానుక ఇవ్వాలని కోరుతున్నాను. దీనికి గాను నేను ఈరోజు ఉపాధ్యక్ష పదవి చేపట్టిన దానికి నా పూర్తి సహాయ సహకారాలు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, ఈ సహాయకారాలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
చేసిన మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, మన మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులుగా కుట్టి గారికి, కార్యదర్శిగా గిరికి, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా స్టేజ్ని అలంకరించిన వారికి, ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మహిళా సంఘం తరపున, మహిళల తరపున వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా గతంలో మన నాయకులు అధిష్టానంలో చెప్పిన విధంగా అనేక రకాలు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ప్రతి ఒక్కటి కూడా జరుపుకుంటూ హామీలు ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజల్లోకి వస్తూ జరుగుతుంది. కానీ అది అంత దిగ్విజయంగా జరిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఇంకా లోకల్లో వార్డు వైజు, బూత్ వైజు మన చుట్టుపక్కల ఉన్న వారికి కూడా అవగాహన కల్పిస్తూ ఇంకా కూడా అర్హులైన వారికి ఏ విధమైన పథకాలు అందాలో అవన్నీ కూడా మనమే దగ్గరుండి అన్ని చేయడానికి సిద్ధపడుతూ మరి లోకల్ ఎలక్షన్ కూడా దగ్గర వస్తుంది. ప్రతి ఒక్క వార్డులోనూ మనం ప్రతి ఒక్క కార్యక్రమాల్లో పాల్గొని సోదరి సోదర భావంతో ప్రతి కార్యక్రమంలో అందరూ కూడా పెద్ద చిన్న అనేది లేకుండా సమానంగా కష్టపడాలని, కష్టపడతామని మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తూ, మరి రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్లో కూడా పూర్తి 26 వార్డులలో కూడా మనము ఏకగ్రీవంగా కౌన్సిలర్లందరినీ కూడా ఎన్నుకొని గెలిపించి మన నాయకుడు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ గా ఇవ్వాలని మా మహిళా సంఘం తరపున, నా తరపున తెలియజేస్తూ మరి ఈ అవకాశం.
కొత్తగా పదవులు అలంకరించిన ప్రెసిడెంట్ గిరిబాబు, ప్రెసిడెంట్ కుట్టి మరియు సెక్రటరీ గిరిబాబుకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున వార్డు అధ్యక్షులకి మరియు కార్యదర్శులకి, బూత్ కన్వీనర్లకి ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పాతపేట క్లస్టర్ ఇన్ఛార్జిగా అమరన్న గారు నన్ను పాతపేటకు నియమించారు. ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ అనే పదవి అలంకారం కాకుండా నెక్స్ట్ రాబో ఎలక్షన్లో ప్రతి ఒక్క వార్డులో వెరిఫికేషన్ కార్యక్రమం అయితేమి ప్రతి ఒక్క దాంట్లో చురుగ్గా పాల్గొని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నిరంతరం కష్టపడి పనిచేస్తానని, నేను మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ రాబో మా వైస్ ప్రెసిడెంట్ రూపేష్ గారు చెప్పిన విధంగా రాబో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్లో 26 వార్డులకు గాను 26 వార్డులు తెలుగుదేశం గెలుచుకొని, అత్యధిక మెజార్టీతో గెలుచుకొని అన్నకు కానుక ఇవ్వడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు.